Hi friends, welcome to M L A Varanasi Surya. Rajesh అనే గాడిద కొడుక్కి సపోర్ట్ చేస్తున్న ఇంకో గాడిద రీసెంట్గా నాకు ఛానల్లో ఒక మెసేజ్ పెట్టారు. అది ఇంత పొడుగు అంత పొడుగు మెసేజ్ కాదు, చాంతాడంత మెసేజ్ పెట్టారు. నాకు తెలిసి రాజేష్ గాడికే ధైర్యం సరిపోక, అరే రాజేష్ నువ్వు అటాక్ చేయాలంటే డైరెక్ట్గా అటాక్ చేయి, వాళ్ళను వీళ్ళని పెట్టి ఇంత పొడుగు మెసేజ్ పెట్టించడం ఎందుకు? నేను ఆగుతాను అనుకుంటున్నావా? ఆగే సమస్య ఉండదు రే. నీకు సిగ్గు శరం నీతి నియమాలు ఉండవేమో, నీ విషయంలో అంతకంటే దారుణం నేను. ఏవి ఉండవు, నిన్ను వదిలే సమస్యే లేదు. నిన్నంత ఈజీగా వదలం డార్లింగ్స్. జన సైనికులంతా చుట్టుముడుతున్నాం నీకు. నువ్వు ఎలా రాజకీయంగా ఎదుగుతావో చూద్దాం. ఈ గాడిద కొడుకు ఎవరో మరి గాడిదలతో తిరిగేవాడు గాడిద కొడుకుగా ఏమవుతాడో చెప్పండి. అందువల్ల ఆ గాడిద కూడా చెప్తున్నా, ఆ మెసేజ్ పెట్టిన గాడిద కూడా చెప్తున్నా. వ్యక్తిగత దూషణలు అంటున్నావు. వ్యక్తిగత దూషణలు రాజేష్ గాడి గురించే కాదు, ఎవరి గురించి కూడా మేము మాట్లాడం. రాజకీయంగానే మా అడుగులు ఉంటాయి. వాడికి సిగ్గుమాలిని ఎదవ, నీతిమాలిని ఎదవ కాబట్టి చాలా పర్సనల్ అటాక్ చేశాడు వాడు. చాలా విషయాలు. వాడు మంచోడు అనుకుంటున్నావారా? వాడు తెలియదు ఏం పనులు చేశాడో. అదే చెప్తున్నా కదా, గాలి ఎదవుతే గాలి నాయల్లే ఉంటారు. మరలా ఏదో హుందాగా మెసేజ్ పెట్టావు. వ్యక్తిగత దూషణలు పొరపాటున కూడా ఉండవు. ఎవరిని వ్యక్తిగత దూషణలు చేయడం, ఇంట్లో ఇంట్లో వాళ్ళ గురించి మాట్లాడడం కానీ, వాడి వ్యక్తిగత విషయం కానీ మనకు అనవసరం మాకు. కానీ రాజకీయంగా వాడు చేస్తున్న డ్యామేజ్ గురించి మేము మాట్లాడతాం, వాడు చేస్తున్న తప్పుల గురించి ఎండగడుతూ ఉంటాం. ఇంతవరకు రాజేష్ గారిని నేను రాజకీయంగానే అటాక్ చేస్తూ ఉన్నాను. అవి వ్యక్తిగతం అనుకుంటే మీ కర్మ. చెప్తున్నా కదా, వాడు చేసిన ఎదవ పనులన్నీ, రాజకీయంగా వాడు చేసిన ఎదవ పనులన్నీ ఎండగడుతూనే ఉంటాం, ఎప్పటికప్పుడు జనాలకు తెలియజేస్తూనే ఉంటాం. ఇది మీకు నచ్చినా నచ్చకపోయినా ఈ పనులు కంటిన్యూ అవుతూనే ఉంటాయి. మీకెవరికో నచ్చాల్సిన అవసరం లేదు. ఒక ఎదవని టార్గెట్ చేసి ఆ టార్గెట్ దిశగానే మా అడుగులు వెళ్తూ ఉంటాయి. కలుపు మొక్క వాడు, మీకు తెలియట్లేదు, భయంకరమైన కలుపు మొక్క. మీరు ఏదో న్యూట్రల్గా ఉండి మెసేజ్ పెడితే క్లియర్గా చెప్తున్నా వినండి, వాడు అతిపెద్ద కలుపు మొక్క రాజకీయాల్లో. శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు అనే పెద్ద పెద్ద డైలాగులు వేశారు. అవి రాజకీయంగా ఒక హుందాతనంతో చేసే వాళ్ళకి, రాజకీయాలు హుందాగా చేసే వాళ్ళకే వర్తిస్తాయి. ఇలాంటి గాలినా గొడుగులు కాదు. వీడు రాజకీయ నాయకుడు ఎవడన్నా అనుకుంటారా? నిజంగా విలువలతో కూడా రాజకీయం చేస్తుంటే కూటమి ప్రభుత్వంలో ఉండి, చెప్తున్నా కదా, వాళ్ళ టైం బాగోలేక, టీడీపీ టైం బాగోలేక ఇన్ని దాంట్లోకి చేర్చుకొని కూటమి ప్రభుత్వంలో ఉండి పవన్ కళ్యాణ్ ఓడిస్తాను ఎవడని చెప్తాడరా? చెప్పరా, నువ్వే చెప్పు. కూటమి ప్రభుత్వంలో ఉండి పవన్ కళ్యాణ్ ఓడిస్తా అని చెప్పేసి ఏ గాలనైనా చెప్తాడా? అది రాజకీయం అంటారా?
పవన్ కళ్యాణ్ గారిని పర్సనల్గా టార్గెట్ చేయడం కాదా? అది ఇప్పుడు కనపడలే. దాని తర్వాత చెప్పరా, నేను అడిగిన క్వశ్చన్లకు సమాధానం చెప్పు. దాని తర్వాత రీసెంట్గా మంగళగిరి ఆఫీస్లో ప్రెస్ మీట్ పెట్టించడం ఎంతవరకు కరెక్ట్? ఇలాంటి గాలి ఎదవని, పవన్ కళ్యాణ్ గారిని ఓడిస్తానని చెప్పిన ఇలాంటి ఎదవని సస్పెండ్ చేయకుండా ఇంకా అలాగే ఉంటూ ఇంకో పెద్ద తప్పు చేస్తూ టీడీపీ చేసిన పని ఏంటి? ఎవరున్నారు వెనకల? తప్పులు కాదా ఇవి? ఈ తప్పులు మీకు కనపడట్లే? ఏం బా తప్పులు కనపడకుండా మాట్లాడుతున్నావా? ఇంత పొడుగు మెసేజ్ పెట్టావు, అంత పొడుగు మెసేజ్లు కనపడలే మీకు? మాట్లాడుతున్నారు మళ్ళీ దిగొచ్చి. చెప్తున్నా కదా, ఏదైనా మాది రాజకీయంగానే అటాక్ ఉంటుంది, పర్సనల్ అటాక్స్ కాదు. పర్సనల్ అటాక్స్ పొరపాటును కూడా చెయ్యం. మాకు వాడికి లేకపోవచ్చు, మాకు ఆ విలువలు ఉన్నాయి. ఆ విలువల ప్రకారమే వీడు కలుపు మొక్క కాబట్టే వీడిని కూకటి వేళ్లతో తొలగించే ప్లానింగ్ జరుగుతూ ఉంది. అంత ఈజీగా మీరు ఎన్ని మెసేజ్లు పెట్టినా ఏం చేసినా రాజేష్ గారిని వదిలేదే లేదు. Thank you and love you all. Me M L A Varanasi Surya. Immediate ఇటు ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసి రిపోర్ట్ ఆప్షన్ కొట్టేయండి. జన సైనికులు, వీర మహిళలు అండ్ టీడీపీ శ్రేణులు వీటి విషయంలో కేర్ తీసుకోండి. ఈడు మీరు అనుకున్నంత సామాన్యమైన మనిషి కాదు, ఈడు చాలా డేంజరస్ గాడు. ఊసర వెళ్ళి కలుపు మొక్క మిమ్మల్ని తినేస్తాడు, టీడీపీ శ్రేణుల్ని తినేస్తాడు, నాకించేస్తాడు. గుర్తుపెట్టుకోండి, కేర్ తీసుకోండి. Thank you and once again love you all. Me M L A Varanasi Surya. Thank you.